అందరికీ నమస్కారం. జూలై 17, 2025 తెలుగు పంచాంగం మరియు రాశిఫలాల వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం, మాసం ఆషాఢమాసం, పక్షం కృష్ణపక్షం, వారం గురువారం, తిథి సప్తమి రాత్రి 7:07 వరకు ఉంటుంది. ఆ తరువాత అష్టమి ప్రారంభమవుతుంది. నక్షత్రం రేవతి నక్షత్రం తెల్లవారుజామున 3:39 వరకు. తరువాత అశ్విని నక్షత్రం ప్రారంభమవుతుంది. యోగం అతిగండ ఉదయం 9:25 వరకు. కరణం విష్టి ఉదయం 8:06 వరకు. భవ రాత్రి 7:07 వరకు. ఈరోజు చంద్రుడు మీనరాశిలో సంచారం చేయనున్నాడు. నేటి శుభ సమయాలు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున 4:18 నుంచి 5:06 వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11:56 నుంచి 12:48 వరకు. సంధ్యా సమయం సాయంత్రం 6:04 నుంచి 6:56 వరకు. అమృతకాలం మధ్యాహ్నం 1:21 నుంచి 2:52 వరకు. సూర్యోదయ సమయం 5:50. సూర్యాస్తమయ సమయం 6:49. నేటి అశుభ సమయాలు. రాహుకాలం మధ్యాహ్నం 1:59 నుంచి 3:36 వరకు. గుళిక కాలం ఉదయం 9:08 నుంచి 10:45 వరకు. యమగండం ఉదయం 5:54 నుంచి 7:31 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10:13 నుంచి 11:04 వరకు మరియు మధ్యాహ్నం 3:23 నుంచి 4:14 వరకు. వర్జం సాయంత్రం 4:14 నుంచి 5:45 వరకు. నేటి పరిహారం శ్రీ విష్ణుమూర్తికి ప్రత్యేక పూజలు చేయాలి.
మేషరాశి. ఈరోజు లక్ష్యాలపై దృష్టి పెట్టాలి. ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకోవాలి. సహచరుల సాయం అందుతుంది. కుటుంబంలో శుభ సమయం గడుస్తుంది. పరిహారం: వినాయకుడికి పూజ చేయండి. వృషభ రాశి. శుభ ప్రారంభం, విజయవంతమైన రోజు. కష్టానికి తగిన ఫలితాలు లభిస్తాయి. కుటుంబానికి సమయం కేటాయించాలి. వివాహ జీవితంలో ఆనందం ఉంటుంది. పరిహారం: శివపార్వతులకి పూజ చేయండి. మిథున రాశి. ఆనందంగా శ్రేయస్సుతో కూడిన రోజు. కుటుంబ స్నేహితులతో సమయం గడుస్తుంది. ఆర్థిక లాభాలు పొందవచ్చు. మాటల్లో జాగ్రత్త అవసరం. విజయానికి చురుకుగా ఉండాలి. పరిహారం: శ్రీహరి మంత్రాలు పఠించండి. కర్కాటక రాశి. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. బంధువుల నుంచి బహుమతులు లభించవచ్చు. వివాహ జీవితంలో ప్రేమ పెరుగుతుంది. ఉద్యోగంలో బిజీగా ఉంటారు. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్త అవసరం. పరిహారం: లక్ష్మీదేవిని పూజ చేయండి. సింహరాశి. శుభ ఫలితాలు పొందే రోజు. కొత్త విషయాలు నేర్చే అవకాశం. ప్రేరణ లేకపోయినా ఆందోళన వద్దు. సానుకూల దృక్పథం అవసరం. పరిహారం: విష్ణు ఆలయంలో దానం చేయండి. కన్యరాశి. ఆర్థికంగా లాభదాయకమైన రోజు. పాత పెట్టుబడుల నుండి లాభం. ఉద్యోగులకు ప్రమోషన్ అవకాశాలు. ఆస్తి ఒప్పందాలు జరగొచ్చు. కుటుంబ మద్దతుతో కార్యసిద్ధి. పరిహారం: విష్ణుమూర్తికి పూజ చేయండి. తులారాశి. కోరికలు నెరవేరే అవకాశం. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. సామాజిక గౌరవం పొందుతారు. ప్రేమ సంబంధాల్లో స్పష్టత అవసరం. లక్ష్య సాధనలో నిశ్చయంగా ఉండాలి. పరిహారం: లక్ష్మీనారాయణకి పూజ చేయండి. వృశ్చిక రాశి. కష్టపడితే విజయం ఖాయం. స్నేహితులతో బంధాలు బలపడతాయి. ఆరోగ్యంపై పెద్ద ఇబ్బంది ఉండదు. వ్యాపార ప్రణాళికలు అమలు చేస్తారు. పరిహారం: శ్రీ విష్ణుమూర్తికి పూజ చేయండి. ధనుస్సు రాశి. విజయాలు పురోగతి పొందే రోజు. సానుకూల ఆలోచనలు పెరుగుతాయి. కుటుంబంలో తెలివిగా వ్యవహరించాలి. ఆర్థికంగా లాభాలు పొందుతారు. సంతోషకరమైన జీవితం ఉంటుంది. పరిహారం: వినాయకుడికి లడ్డూ నైవేద్యం సమర్పించండి. మకర రాశి. పనిలో శ్రద్ధ పెంచాలి. కుటుంబంలో సంతోషకర పరిస్థితి. వ్యాపారంలో కొత్త ప్రణాళికలు. ఆరోగ్య విషయంలో శాంతిగా ఉంటుంది. లక్ష్య సాధనలో విజయవంతం. పరిహారం: శ్రీహరి సహస్రనామం పఠించండి. కుంభరాశి. ప్రత్యేకమైన రోజు. లాభాలు పొందుతారు. కలలు నెరవేర్చుకునే అవకాశం. కెరీర్లో శుభ అవకాశాలు. విద్యార్థులకు మంచి ఫలితాలు. ఆదాయం పెరిగే అవకాశం. పరిహారం: విష్ణుమూర్తికి లడ్డూ నైవేద్యం సమర్పించండి. మీనరాశి. మిశ్రమ ఫలితాల రోజు. ఆరోగ్యాన్ని పట్టించుకోవాలి. ప్రేమ బంధాలు బలపడతాయి. ఉద్యోగంలో మంచి పేరు. ఖర్చులను నియంత్రించాలి. పరిహారం: శ్రీహరికి ప్రత్యేక పూజ చేయండి.
రోజువారీ పంచాంగం మరియు దినఫలాల వివరణ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.